నేను క్యాప్షన్ పెట్టింది ఏంటంటే వినాయక చవితి కుర్రోళ్ళ రాజకీయ ప్రవేశం. నేను ఎందుకు పెట్టానంటే మెయిన్ కాన్సెప్ట్ దీంట్లో ఇక్కడ వినాయక చవితికి యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఒక మేనేజ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ, అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా కలెక్ట్ చేసి ఒక ఆర్గనైజేషన్ని ఒక 9 రోజుల పాటు ఘన విజయంగా చేస్తారు. ఇలా వాళ్ళ ఆ టైంకి మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి అందరినీ కూడా కలుపుకొని గ్యాదర్ చేసుకొని అందరినీ కలిపి ఆ కార్యక్రమాన్ని 9 రోజులు కూడా విఘ్నాలు లేకుండా పర్ఫెక్ట్గా చేస్తారు. సో మరి ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాల్సిన లక్ష్యం అంటే రాజకీయ నాయకులు కూడా ఇలాంటి టైంలో కూడా బాగా ఇన్వాల్వ్ అవుతుంటారు. అంటే యూత్ అందరు కూడా గ్యాదర్ అయ్యేది, పబ్లిక్ అందరు కూడా ఎక్కువ మంది ఫోకస్ పెట్టేది ఇలాంటి టైంలో కాబట్టి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇందులో ఎక్కువగా ఉండేది ఎవరంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలే ఎక్కువ ఉంటారు వాళ్ళు గ్యాదరింగ్ అనేది. మిగతా వర్గాలు అనే వాళ్ళు లాస్ట్ మినిట్లో కద్దరు చొక్కాలు వేసుకొని జస్ట్ వాళ్ళ ఫోటోలు పెట్టుకొని కాసేపు వచ్చి జస్ట్ దండం పెట్టుకుని వెళ్ళిపోతారు అంతవరకే. కానీ కంప్లీట్ 9 రోజులు ఉండి చేసేవాళ్ళు ఎక్కువ మంది, మోర్ దెన్ క్యాండిడేట్స్ అందరూ కూడా యూతే ఉంటారు అన్నమాట. యూత్కి బాగా స్కిల్స్ ఉండే నేర్పేది కూడా ఈ వినాయక చవితి మెయిన్ ఇంపార్టెంట్. సో ఇక్కడ వినాయక చవితిలో కూడా కుర్రకారు తెలుసుకోవాల్సింది ఏంటంటే యూత్ అందరూ కూడా దీని ఒక మేనేజ్మెంట్ స్కిల్స్తో పాటు ప్రశ్నించే తత్వం అనేది కూడా ఇక్కడ నుంచి తెలుసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు నాకు తెలిసి ఇంతకుముందు కొన్ని పాయింట్ ఆఫ్లో ఒక క్యాండిడేట్ ఉన్నాడు నా చిన్నప్పుడు, అది 90స్లో. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అమౌంట్ కలెక్ట్ చేసేవాళ్ళు. ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ ఖర్చులన్నీ పోను మిగతా అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని వాడు పర్సనల్ వాడుకునేవాడు. అంటే పొలాలు కొనుక్కునేవాడు, ఎకరాల పొలాలు కొనుక్కునేవాడు ఆ డబ్బులతో. ఎవరన్నా డబ్బులు క్వశ్చన్ చేస్తే వాళ్ళకి ఏదైనా పార్టీ ఒక ఫుల్ బాటిల్ లేకపోతే పార్టీ చేసి లైట్ తీసుకునేవాడు. దాన్ని పట్టించుకోరు, ఎందుకంటే పబ్లిక్ నుంచి గ్యాదర్ చేసిన డబ్బులు కాబట్టి ఎవరు కూడా దాని మీద ఫోకస్ పెట్టరు. ఇదే కాన్సెప్ట్ రాజకీయాల్లో కూడా ఎలాగ ఉందండి. ఏంటంటే రాజకీయ నాయకులు చేసే పనులు కూడా ఇవే. పబ్లిక్ మనీ అందరూ కూడా గ్యాదర్ చేసి వచ్చిన డబ్బుల్ని విచ్చలవిడితనంగా ఖర్చు పెడతారు. ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి బాగా ట్రై చేస్తారు. ఇది జరిగేది కూడా ఇలాంటి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు అందరూ కూడా వినాయక చవితి సందర్భంలో కంపల్సరీగా వేసుకున్న వాళ్ళందరూ కూడా మండపాల దగ్గర కానీ వాళ్ళ దగ్గర కలెక్ట్ అయ్యే అమౌంట్ ఏదైతే ఉందో, అమౌంట్ కలెక్ట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దానికి ప్రతి వాడిని లెక్కలు అడగండి. ఆ లాస్ట్లో మిగిలిన డబ్బులు నెక్స్ట్ ఇయర్కి ఉంచుతారన్న పాయింట్ ఆఫ్ ఉంచకుండా ఆ డబ్బుల్ని ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సంబంధించి ఏదైనా హాస్టల్స్ కానీ లేదా హాస్పిటల్స్ కానీ లేదా స్కూల్స్ కానీ అలాంటి డెవలప్మెంట్ వాటికి ఆ ప్రోగ్రామ్స్ వాటికి అమౌంట్ని ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఒక ఏరియాలోనే దరిదాపు ఒక వినాయక చవితి విగ్రహాలు ఒక దరిదాపు విచ్చలవిడితనంగా విపరీతంగా ఉన్నాయి, వందలాది విగ్రహాలు ఉన్నాయి. వాటి నుంచి కలెక్ట్ అయ్యే amount crores of rupees turn over ఉంటుందండి.
ఇలాంటి టైంలో వచ్చిన డబ్బుల్ని కనీసం సమాజ సేవకు వాడండి. అలా ఉంచి దాని పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ప్రజాసేవలో చైతన్యం తీసుకొస్తే రాజకీయంలోకి యంగ్స్టర్స్ అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాను. ఇలాంటి టైంలో ప్రశ్నించే తత్వం స్టార్ట్ చేసుకుంటూ వచ్చి ఆ డబ్బులు లెక్క అడగడం అనేది మొదలు పెడితే, ఎందుకంటే మీరు 9 రోజులు ఆ విగ్రహాల దగ్గర ఉండి ఆ చుట్టూ అన్ని పనులు చేసుకుంటూ కష్టపడి ఒళ్ళు హోనం చేసుకుంటా ఆ లాస్ట్ మినిట్లో దేవుని తీసుకెళ్లే టైంలో ఖర్చు పెట్టే అమౌంట్లో ముందాగేసి ఆ డాన్స్ చేసి అయిపోయింది రా బాబు అనుకోవడం కాకుండా ఆ వచ్చిన కలెక్టింగ్ ప్రతి రూపాయి కూడా జవాబుదారీతనం ఉన్న పర్సన్ని చొక్కా పట్టుకొని లెక్కలు అడగండి. ప్రతి వాడు కూడా బాధ్యత ఉండే విధంగా తీసుకోండి. ఇవి ఈట్ల డబ్బులతో చాలామంది కూడా వ్యాపారాలు చేసుకుంటారు. చాలామంది కూడా యూత్ని అడ్డు పెట్టుకుని చాలామంది కూడా రాజకీయ నాయకులు కూడా ఇలాంటి టైంలో ఇవ్వడానికి ఎగ్గొట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళు తప్పించుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ప్రతి వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారని చెప్పి ఈ 10 రోజులు 15 రోజులు ఎవరు కూడా కనపడరు డబ్బులు అడుగుతారని. ఏదో మధ్యలో ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంటారు. రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా డబ్బులు ఇచ్చే దగ్గర ఎప్పుడు ఉంటారు, డబ్బులు వచ్చే కాడ ఉంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎక్కువ ఉండేది వినాయక చవితి సందర్భంలోనే ఉంటాయి. 10 రోజులు, 9 రోజులు, 10 రోజుల సందర్భంలో ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంలో ఇలాగే ఇప్పుడు కొన్ని సందర్భాలు చూస్తున్నామండి. మేనేజ్మెంట్ స్కిల్స్ అందరూ కూడా చాలా మందికి ఉన్నాయి. అంటే గవర్నమెంట్ కూడా దీన్ని ఒక క్లారిటీ తీసుకోవాలి. హిందూ సంప్రదాయంలో కొన్ని పండుగలు ఎందుకు పెట్టారంటే వాళ్ళ వాళ్ళ స్కిల్స్ అనేవి బయట కనబడేది చూపించేది ఇలాంటి టైంలోనే. డబ్బు లేకపోయినా కూడా 10 మంది దగ్గర కలెక్ట్ చేసి ఆ కార్యక్రమాలు జరపడం అనే స్కిల్ ఉంది. మరి ఇలాంటి యూత్ని మన భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులందరూ వాళ్ళ దరిద్రులందరూ కూడా వాళ్ళ పర్సనల్ వాళ్ళ వాళ్ళ ఏమంటారు వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీస్కి సంబంధించి వాళ్ళ అభివృద్ధి కోసం చూసుకున్నారు తప్ప ఇలాంటి యూత్ని డెవలప్ చేయాలని ఆలోచన లేదు. ఇలాంటి యూత్కి ఆడెవడికో 100 ఎకరాలు 10 ఎకరాలు కట్టబెట్టే బదులు ఇలాంటి యంగ్స్టర్స్కి రాజకీయంగా మన ల్యాండ్స్ అన్నీ కూడా డివైడ్ చేసి ఇండస్ట్రియల్ పరంగా సపోర్ట్ ఇచ్చి ఇలా 10 మంది యూనిటీ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకొస్తే ఎంతమంది పని కల్పిస్తారండి, ఎంత ప్రొడక్షన్ వస్తుంది. ఆ ప్రొడక్షన్ వస్తూ ఉంటే ఆ ప్రొడక్షన్ మార్కెటింగ్ చేసుకోవడానికి ఇంటర్నేషనల్ లెవెల్లో మార్కెట్ చేస్తే చైనా కంటే కూడా మనం ఇంకా ఎక్కువ ఉన్నారండి యంగ్స్టర్స్. ఇప్పుడు దేశ ప్రపంచవ్యాప్తంగా హైయెస్ట్ యంగ్స్టర్స్ ఉంది మన ఇండియాలో ప్రజెంట్. పాపులేషన్లో కూడా ప్రపంచంలో నెంబర్ 1 పోస్ట్ మందే. 143 crores, 143 కోట్ల 145 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఇంతమంది జనాభాని ఈ దరిద్రపు రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళ స్వార్థాలు చూసుకొని వాడు, వాడు కొడుకు, వాడు మనవాడు వీళ్ళే రావడం, ఇంకా బయట వాడు ఎవరు రావడానికి లేదండి. లేదు, కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ సామాజిక వర్గాలు మాత్రమే కవర్ చేసుకుంటూ మిగతా వాడిని అడుగు పెట్టకుండా తీసుకొస్తారు. ఒక రాజకీయంగా వస్తే మిగతావన్నీ మారుతాయండి. నేను అందుకే యూత్ అందరూ కూడా రాజకీయంలోకి రమ్మని కోరుకునేది కూడా దానికే. రాజకీయంలోకి ఎప్పుడు వస్తాయంటే ప్రశ్నించే తత్వం రావాలి. ఇప్పుడు ఈ ఏది రోడ్లు పోయినాయి, లేకపోతే వాటర్ రావట్లేదు, డ్రైనేజీలు లేవు, లేకపోతే హెల్త్ బాగాలేదు, హెల్త్ కండిషన్స్ లేవు అంటే చక్కా పట్టుకుని అడిగిన స్టేజ్కి తీసుకొని రావాలి.
ఎప్పుడైతే అలా వస్తారో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు కూడా రాజకీయం చేయడానికి భయపడతారు. వీళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే రాజకీయ నాయకులు ఎలా అలవాటు చేశారంటే 500కి 2000కి 1000 రూపాయల నోట్లకి అలవాటు పడేలా చేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ మొన్నటిదాకా ఇండివిజువల్గా పోటీ చేశాడు, గెలవాల, 2 సార్లు గెలవాల, ఓడిపోయాడు. దాన్ని హీనంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ పాయింట్ ఆఫ్ లో ఇది మన టీడీపీ ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయ్యాడు. వాళ్ళ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, దాంట్లో మనం మాట్లాడుతున్నాడు స్పీచ్లో, నాకు చాలా బాగా బాగా హాస్యాస్పదంగా అనిపించింది. నాకు ఎంత ఉంది, నాకు ఆ టాలెంట్ లేదు, ఎవరు గెలవలేకపోయారు, ఎవరు ఏది మాట్లాడడానికి కూడా పాసిబిలిటీ లేదు, నేను చేయలేకపోయాను అన్నాడు. అంటే తన సిద్ధాంతాన్ని నమ్ముకొని గెలిచాడు అన్నాడు. సిద్ధాంతాన్ని నమ్ముకొని గెలిచినప్పుడు ఒకప్పుడు టీడీపీని తిట్టాడు, మరి టీడీపీకి ఎందుకు కలిశాడు? బీజేపీని తిట్టాడు, బీజేపీకి ఎందుకు కలిశాడు? ఇండివిజువాలిటీ సిద్ధాంతం అంటే ఒక దానికి కమిట్ అయ్యి కమిట్మెంట్ అయి ఉండాలి. ఆ కమిట్మెంట్ లేకపోతే దాని సిద్ధాంతం అంటారా? సో ఇలా ఏమవుతుందంటే మాటలకి రియాలిటీకి చాలా ఉంది. సిపిఐ పార్టీలు కూడా అదే పరిస్థితి అండి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే సిపిఐ పార్టీలో వాళ్ళ పార్టీలో బాగా పాపం జెండాలు పట్టుకొని బాగా అట్టడుగు స్థాయిలో ఉండేవాళ్ళు గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా కష్టపడతారు. ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ లో ఉండేవాళ్ళు దాంట్లో బాగా కష్టపడతారు. కానీ రాష్ట్ర అధ్యక్షులు మాత్రం ఓసీలే ఉంటారు. మొన్న రీసెంట్గా కూలమైన సాంబశివరావు రాష్ట్ర అధ్యక్షులు చేశారు సిపిఐలో. మరి అదే మరి కోయ సంబంధించిన వాళ్ళు ఎస్సీ పాయింట్ ఆఫ్ లో ఉన్న వాళ్ళు లంబడి పాయింట్ ఆఫ్ కోయలు అని లేకపోతే బీసీ సామాజిక వర్గాలు ఎందుకు చేయలేదు, రాష్ట్ర అధ్యక్షులు ఎందుకు చేయట్లా? మన ఆల్రెడీ అంతకుముందు రాష్ట్ర అధ్యక్షుడు చేశాడు కదా. సిపిఐ నారాయణ ఉన్నాడు, నారాయణ పక్కన పెట్టి మరి నారాయణ వీళ్ళందరూ కూడా ఎందుకు మళ్ళీ టాప్లో అంటారు? అంటే రాజకీయాలు చేసే లాస్ట్ పైన మాత్రం వీళ్ళే ఉండాలా, కింద స్థాయి జెండాలు పట్టుకొని గొడవలు పట్టుకొని కొట్టుకొని తిట్టుకొని లేదా స్టేషన్కి వెళ్ళే పాయింట్ ఆఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా అడగారిన వర్గాలు కింద వర్గాలే ఉండాలి, అలా అలాగా ఉంచాలా. వీళ్ళ స్వార్థాలన్నీ కూడా ఇలా ఉన్నాయండి. అంటే ఇక్కడ ఏ రాజకీయ పార్టీని తీసుకున్నా కూడా వాళ్ళ స్వప్రయోజనాలు తీసుకుంటారు తప్ప పబ్లిక్ రియాలిటీలో ప్రతి వాడికి ఉపయోగపడాలన్న ఆలోచన ఏ ఒక్కరికి కూడా లేదు. ఇది అత్యంత దరిద్రమైన బాధాకరం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇక్కడ వాళ్ళ ఏరియాలో మన పోటీ చేసి గెలిచాడు, ఇప్పుడు అక్కడ డెవలప్మెంట్ చేస్తా అంటున్నాడు. మరి అక్కడ ఉన్న యూత్ గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు? అక్కడ ఉన్న యూత్కి ఇస్తున్నాడు కదా, 10 మంది కలెక్ట్ చేస్తే 10 మందికి ఒక 20 లక్షలు 30 లక్షలు ఇచ్చి వాళ్ళందరినీ బాగా డెవలప్ చేయడానికి నేను ఖర్చు పెడతాను అయ్యేస్తాడు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లా? అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడా పోటీ చేస్తే వాళ్ళకి నామినేటెడ్ పోస్ట్ ఇస్తానండి. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లా? రెల్లా పార్టీ నాది, ఆ పార్టీ నాది, ఈ పార్టీ నాది అని పీక్కున్నప్పుడు వాళ్ళ అన్నక పార్టీ వాళ్ళ అన్నక ఎమ్మెల్సీ చేశాడు, ఈయన మినిస్టర్ అయ్యాడు, మూడు కేటర్లు తీసుకున్నాడు. మరి జనసేన ప్రశ్నిస్తున్నాడు. ఎవరైనా ప్రశ్నిస్తున్నాడు? ఎవరైనా ప్రశ్నిస్తున్నాడు? ఏం ప్రశ్నిస్తున్నాడు? వాడు సనాతన ధర్మం అంటాడు. అసలు ఎవడన్నా మతాల గురించి మాట్లాడుకునే టైం ఉంటుందా? రాజకీయాల్లో ఉన్నాడు మతాల గురించి మాట్లాడతారు, అసలు మాట్లాడాల్సిన అవసరం ఉంటుందా? వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక యంగ్స్టర్స్నే రెచ్చగొట్టి వాళ్ళు ఏదో తీసుకొచ్చి వాళ్ళ దగ్గర లబ్ధి పొందాలని ఆలోచిస్తున్నారండి. జనాల గ్యాదరింగ్ కూడా ఎలా అంటే పబ్లిక్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు రాజకీయ నాయకులు వస్తే పూలు చింపించుకుంటారు, దండలు వేయించుకుంటారు. అదొక ఆనందం. మరి అదొక టైప్ ఆఫ్ బిహేవియర్. అదే మైండ్ సెట్ ఏంటో నాకు అర్థం కాదు. పబ్లిక్ కావాల్సింది ఎవడని కోరుకునేది ఏంటి? వాళ్ళ ప్రాబ్లమ్స్లో మనం ఇన్వాల్వ్ అయ్యామా లేదా, వాళ్ళతో మనం ఉన్నామా, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసామా లేదా, దానికోసం పోరాడాలి, సాధించాలి తప్ప మిగతా సందర్భాలన్నిటికీ కూడా ఉన్నది చాలా విచిత్రంగా ఉన్నాయండి కొన్ని రాజకీయాలు. మరి డబ్బు ఉంటేనే రాజకీయం అంటే లగ్జరీస్ కార్లు, ఫార్చునర్ కార్లు ఉండాలా, 4-5 గన్మెన్లు ఉండాలా, అడావిడ అడావిడ హంగామా ఉండాలి, అక్కడికి వెళ్ళిన 100 మంది 200 మంది కుర్రోళ్ళు రావాలా, అలా వస్తేనే అది రాజకీయ పార్టీ. ఆడిక అనుకున్నాడు. సామాన్యుడు ఎవరన్నా చేయాలనే ఉద్దేశంతో మార్పు రాజకీయాలు తీసుకురావంటే వాడిని ఎవరు దేకని కూడా దేకరు. ఇది సిచ్యువేషన్స్ అలా ఉన్నాయండి. మరి ఇప్పటికైనా నేను ఎందుకు కోరుకున్నానంటే వినాయక చవితి అనేది మెయిన్ కూడా మనకి పండగలలో స్టార్టింగ్ పండగ అనేది హిందువుల ప్రాంతాల్లో మేజర్గా వచ్చేది వినాయక చవితి. వినాయక చవితి 9 రోజులు కూడా ఎలా అయితే యంగ్స్టర్స్ అందరూ కూడా ఒక యూనిటీగా గ్యాదర్ అయ్యి 9 రోజులు కూడా నిర్విఘ్నంగా ఎలా అయితే ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేస్తారో, ఆ సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఎవరైతే అమౌంట్ కలెక్ట్ చేస్తారో ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ని ప్రాపర్గా అన్ని ఖర్చు అయిపోయిన తర్వాత తాగడానికి వాటికి వీటికి కాకుండా మంచి కార్యక్రమాలకు వాడాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎవరైతే నేను దాచి పెడతాను, నేను దాస్తాను, నా దగ్గర ఉంటాయి వడ్డీలుగా అయ్యే కథలు పడి ఎవడే కూడా ఒప్పుకోకుండా అవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, పబ్లిక్ సర్వీస్ ఏదన్నా కంప్లీట్ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ లేకపోతే అలాంటి ఏరియాలో కానీ అలాంటి మంచి వర్కులకి ఖర్చు పెట్టాలని కోరుకుంటున్నాను. లేదా హాస్టల్స్ ఏదన్నా వాళ్ళకి గవర్నమెంట్ హాస్టల్స్లో కానీ ఎవరికైనా ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళకి ఇవ్వడం కానీ అలాంటి కార్యక్రమం కూడా ఆఖరి ప్రయత్నంగా చేయాలని, అలాగే ఈ పాయింట్ ఆఫ్లో వచ్చే రాజకీయంగా కూడా ప్రతి వాళ్ళని కూడా ప్రశ్నించే తత్వం రావాలని కోరుకుంటున్నాను. అలా దొంగలు కూడా చాలా మంది తయారవుతారు, డబ్బులు కలెక్ట్ చేసిన వాడుకునే వాళ్ళు చాలా మంది తయారవుతారు. నేను ఈ రాజకీయ ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో కూడా అదే, తెలంగాణ ప్రాంతంలో బీసీ రిజర్వేషన్ అన్నారు. ఆ బీసీ రిజర్వేషన్ నుంచి మాట్లాడేవాడు కూడా ఎవడు లేదు, ఊనే నామినల్గా ఏదో ఏం లేదు కాబట్టి ఎదవం చేస్తున్నారు, మాట్లాడి ఎదవం చేస్తున్నారు. ఇప్పుడు మొన్న మార్వాడికి సంబంధించి గొడవ చేశారు, ఒకేసారి ధరల బంద్ అన్నారు. బంద్ అంటే 2 జిల్లాలు ఆటోమేటిక్గా బంద్ చేసింది. మరి బీసీలకి బంద్ అని ఎందుకు డిక్లేర్ చేయలేకపోతున్నారు? అలా ఒక ప్రోగ్రామ్ని ఎందుకు ఫిక్స్ చేసుకొని చేయలేకపోతున్నారు? ధర్నాలు ఎందుకు చేయలేకపోతున్నారు? నిరాహార దీక్షలు ఎందుకు చేయలేకపోతున్నారు? ఇవన్నీ కూడా ఏంటంటే నాకెందుకులే నాకెందుకులే అని అందరూ కూడా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది అలాగే అయిపోతుందండి. మిగతా వాడు ఎవడో మాట్లాడతాడు మన గురించి అనుకుంటే ఎవడో మాట్లాడతాడు, ఎవడో మాట్లాడింది మన కోసం జాలిపడి మాట్లాడతాడు అంటే చాలా దరిద్రంగా ఉంటుందండి. పోరాట హక్కు సాధించుకోవాలి. అసలు ఆంధ్ర ప్రాంతంలో ఆ ఊసెత్తేవాడే లేడు ఎవడో కూడా. అసలు బీసీ సంబంధించి మాట్లాడేవాడు లేడు. కనీసం ఇక్కడ రేవంత్ రెడ్డి రేపు పొద్దున ఓటింగ్ కోసం మాట్లాడుతున్నాడు. అసలు ఆంధ్ర ప్రాంతంలో మాట్లాడే నాదుడు కూడా లేడు. అసలు Vizag steel plant government privatisation చేస్తారని చెప్పి అంత అడవాడు అంత జరుగుతున్నా కూడా బ్యాక్గ్రౌండ్ గట్టిగా మాట్లాడేవాడు లేడు. మరి పవన్ కళ్యాణ్ ఎన్డీలో జాయిన్ అయ్యి నేను అన్ని సాధిస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అన్నాడు. మరి దాని గురించి ఎందుకు గట్టి హామీ ఇవ్వలేకపోతున్నాడు? 10,000 కోట్ల అప్పు తీసుకొచ్చామన్నాడు అక్కడ. అంతేగాని సేల్కి సంబంధించి వాళ్ళకి గనులు కేటాయిస్తారు, ఎందుకు కేటాయించట్లేదు, ఎందుకు ప్రొడక్షన్ ఎందుకు డౌన్ చేస్తున్నారు? ఇంతే. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ పరిస్థితి కూడా అదే చేశారు. బిఎస్ఎన్ఎల్ కూడా ఏం చేశారు, ఇప్పుడు ఉన్న వాళ్ళన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టారు, ఆప్టికల్ ఫైబర్స్ చేశారు. వాళ్ళందరూ కూడా ఏ ఏరియాలో ఉన్న వాళ్ళకంతా ప్రైవేటేషన్ చేశారు. మాక్సిమం అన్ని కూడా వదిలేసేస్తున్నారు. అంటే ప్రాపర్టీస్ అన్ని మిగిలిన తర్వాత అమ్ముకొని వాటి నుంచి కొట్టేయడానికి. ఇంతే, ఇదే కాన్సెప్ట్. గవర్నమెంట్ ప్రాపర్టీని కొట్టేయడానికే ప్లానింగ్ తప్ప ఆ ప్రాపర్టీని డెవలప్ చేసి ఇంకా 100 మందికి ఉపాధి కల్పించాలన్న ఆలోచన ఏ ఒక్కరికి కూడా లేదండి. ఇది రాజకీయం, ఎస్పెషల్లీ మన ఇండియాలో ఉన్న దరిద్రం అదే. మన ఇండియాలో నిజంగా చెప్పాలనుకుంటే బయట ప్రపంచ దేశాల్లో ఇప్పుడు మన అమెరికా వాళ్ళు 50% అనగానే అసలు ఆ అనాలిసిస్ చూస్తే నాకు బాధ అనిపించింది.
అసలు అమెరికన్కి కన్జంప్షన్ పవర్ అంత ఉంది, మరి భారతదేశంలో ఉండేవాడికి కన్జంప్షన్ పవర్ అంత లేదు అంటే ఆ జీడిపి ఒకటి చూపిస్తారు. ఆ జీడిపి దరిద్రం ఏంటంటే బాగా ఉన్నవాడు ఆదాని అంబానీ వీళ్ళందరినీ కూడా ఏమీ లేనివాడు లెక్కలో వేసుకొస్తారు. ఆ లెక్క ఇప్పుడు మన దగ్గర ఏముండదు, వందల కోట్లు, ఆ డబ్బులు కూడా మన దాంట్లో వేసేవాడికి బై వేసేవాడికి టాప్ అవుతారు. మరి ఆదాని అంబానీని ఆ నలుగురిని 10 మందిని పక్కన పెట్టి ఇండియన్ జీడిపి లెక్క అండి, 50 రూపాయలు కదా 10 రూపాయలు కూడా రాదు ఎవడికి కూడా. అది భారతదేశంలో జీడిపి, రియల్ జీడిపి పరిస్థితి కూడా అదే ఉందండి, అంత దరిద్రంగా ఉందండి, బయటికి చెప్పరు. అసలు ఇంకోటి యంగ్స్టర్స్కి అందరూ కూడా వాళ్ళకి అమెరికా వాళ్ళకి కొనిపెట్టే ధైర్యం ఉంది. వాళ్ళు వాళ్ళ దగ్గర కొనకపోతేనే మన వాళ్ళ పరిస్థితి ఇంత అప్పుల పాలైపోయి లక్షల జాబులు పోతున్నాయి అంటే అది చూస్తే నేమ్మ ఇంతకాలం ఈ రాజకీయ నాయకులు ఏం చేశారా, వాడు వాడి పిల్లలు వాడి పిల్లాన్ని వాడి విలాసాలకి వెనకమాల ముగ్గురు ముందు 10 వెహికల్స్కి డబ్బులు ఖర్చులు పెట్టుకుని కోట్ల రూపాయలు వెహికల్స్ పెట్టుకుని ఖర్చులు పెట్టి ఉపన్యాసాలు దంచుకొట్టి అసలు జనాల గ్యాదర్లు చేసి హెలికాప్టర్లు ఏరోప్లేన్స్ అసలు ప్రపంచ దేశాలు విహారయాత్రలు చేసి అసలు దేశాన్ని ఏం చేశారు రా బాబు ఇంతకాలం అని చెప్పి చీ అనిపించింది నాకైతే. దరిదాపు అమెరికా చెప్పిన తర్వాత దరిదాపు 29 లక్షల జాబులు ఉత్తిముఖానికి ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ నిరుద్యోగులు అయిపోతున్నారు. ఇది కేవలం అంటే మనకు మార్కెటింగ్ కూడా బయటికి తీసుకునే క్యాపబిలిటీ మన ఎవరికి లేదు, ఒకరిద్దరికి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి ఛాన్స్ ఇవ్వాలి. మన భారతదేశంలో దరిద్రం ఏంటంటే ఎవడైనా సరే ఇంతకుముందు ఫారిన్ కంట్రీ మన ఇండియన్ అకౌంట్లోకి వస్తే చాలా గొప్ప ఇండియన్ కరెన్సీ పెరిగేది. మోడీ వచ్చాక హిందూ ట్రస్టులకి మాత్రమే లేదా హిందూ ట్రస్టులకు మాత్రమే ఫారిన్ కరెన్సీ యాక్సెప్ట్ చేశాడు, లేదా కొన్నిటికి ఇచ్చాడు. మిగతాన్ని కూడా ఎఫ్సిఆర్ఐ పెట్టి ఎక్కడ ఢిల్లీలో ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేయించి అందులో డబ్బులు పెడితే ఒక 4-5 రోజుల తర్వాత వాడికి అనిపించి అనిపించి ఇస్తున్నాడు. ఇది మోడీ చేసిన దారుణమైన పరిస్థితి అనమాట. ఇప్పుడు ఒకవేళ వచ్చినాయి అనుకోండి, ఆ ఫండ్స్ వచ్చినాయి అనుకోండి, క్రిస్టియన్స్కి వచ్చినాయి, ముస్లిమ్స్కి వచ్చినాయి అనుకోండి, వేరే వాళ్ళకి వచ్చినాయి అనుకోండి, అవి ఆటోమేటిక్గా మనకి ఇండియన్ ఫారిన్ కరెన్సీ మన ఇండియాకి వస్తుంది కదా, డెవలప్ అవుద్ది కదా, ఆలోచన అయి ఉండాలిగా. ఫారిన్ కరెన్సీ నిల్వలు కూడా మన ఇండియాలో బాగా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయినాయి. ఇవన్నీ కూడా పెట్రోల్ డీజిల్ ఇంతవరకు తగ్గించలేదండి. సామాన్యుడికి నిజంగా ఆలోచించట్లేదు ఎప్పుడు కూడా. రష్యా నుంచి 60 రూపాయలకి డాలర్లు, 60 రూపాయలు బ్యారెల్ కొని, $60 కొని ఒక బ్యారెల్ ఇప్పటికీ కూడా మన ఇండియాలో 110 రూపాయలు పెట్రోల్ అమ్ముతుందంటే అసలు ఎంత దరిద్రం అని చెప్పండి. ఎన్ని ఎన్ని పెరుగుతాయండి అసలు. ఇంతవరకు కూడా వాటి గురించి మాట్లాడిన నాదుడు ఎవడన్నా ఉన్నాడా? ఎవడో మీద వ్యాపారాలు చేస్తున్నాడు అసలు. అని ఇతర దేశాలకు అమ్ముతున్నాడు, 60 రూపాయలు కొని $60 కొని వేరే వాడికి అమ్ముతున్నాడు అంట. ఈ నియమనాల నాకు అర్థం కావట్లా. ఇండియాలో ఉన్నవాడికి 30 రూపాయలకి 20 రూపాయలు పెట్రోల్ ఇస్తే, డీజిల్ ఇస్తే ఎన్ని ఖర్చులు తగ్గిపోతాయండి? రెగ్యులర్గా కొనేసి నిత్యావసర సరుకులు ఎన్ని తగ్గిపోతాయి? నెలకు 10,000 రూపాయలు ఖర్చు పెట్టేవాడికి 5,000 రూపాయలు మిగిలితే 5,000 రూపాయలు వాడి దగ్గర పవర్ కొనే శక్తి ఉంటుంది కదా. సామాన్యుడు రేపు నుంచి లేచి బయట తిరిగి ప్రతి వాడు వెహికల్ వాడుతున్నాడు, ప్రతి వాడు ట్రాన్స్పోర్ట్ చేయాల్సిందే. అన్నీ కూడా పాలు కానీ రెగ్యులర్గా ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్ మీద వస్తాయి. పొద్దున్నే పాలు కానీ అన్నీ కూడా కూరగాయలు, పాలు, ఎవ్రీథింగ్. మరి అవన్నీ కూడా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిపోయిందంటే ఆటోమేటిక్గా ఖర్చులు డబ్బులు సేవ్ అవుతాయి కదా. ఆ డబ్బులు ఇంకో దానికి ఖర్చు పెట్టుకుంటాడు కదా, అంటే కొనే కెపాసిటీ పెరుగుద్ది కదా. ఆ ప్రొడక్టివిటీ ఎందుకు ఆలోచించట్లేదు ఇంతవరకు? మార్కెటింగ్ స్ట్రాటజీ నాకు అర్థం కావట్లేదు.
అసలు కనీసం అలాగే గ్యాస్ రేటు కూడా ఇంకా తగ్గించి, ఇప్పుడు దాదాపు 1000 రూపాయలు ఉంది, 800 ఉంది, దాన్ని ఇంకా 300కి 200కి అమ్మితే అసలు తినే ఫుడ్ ఐటమ్స్ కూడా ఎన్ని కాస్ట్ తగ్గిపోతాయండి. అవన్నీ కూడా అంటే కాస్ట్ ఆఫ్ the production పెరిగిపోతే, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతే బాగా డెవలప్ అనుకుంటున్నారు. ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో చేసింది కేసీఆర్ అదే, అది ఎకరం 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు అని చెప్పి ప్రతి జిల్లాని కూడా జిల్లాలు చేసి అక్కడ సామాన్యుడు కొనుక్కొని బతకలేని స్టేజ్కి తీసుకొచ్చాడు. వాడు అంతకుముందు వరకు 2000 రూపాయలు రెంట్ ఉన్నాడు, ఒకేసారి జిల్లా అనగానే 5000 రూపాయలు రెంట్ చేశాడు. అసలు ల్యాండ్ రేట్లు కూడా విచ్చలవిడిగా రేట్లు పెరిగిపోయినాయి. ఎవడో కూడా సామాన్యుడు కూడా కొనుక్కోలేని పరిస్థితి అయిపోయిందండి. అంటే వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఆ రేట్లు పెరిగిపోతే బాగా ఉన్నవాడు బాగా డెవలప్ అయిందని కంట్రీ అన్న భ్రమలో బతికేస్తున్నారండి వీళ్ళందరూ కూడా. బతికి middle class, below middle class ఇంకా తొక్కి అవతల పడేస్తారు. బాగా నష్టపడేది వీళ్ళే. Middle class, below middle class విపరీతంగా నష్టపోతారండి. ఎలా అంటే లేనివాడు ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే గడిపేస్తాడు ఎలా సరే, ఎందుకంటే ఏదైనా స్కీమ్స్ వస్తాయి కాబట్టి. ఉన్నవాడికి ఎలా డబ్బులు ఉంటాయి కాబట్టి వాడు ఎలానే కొనబతుకుతాడు. ఎటు వచ్చి బతికి బతకలేని ఉన్న వాళ్ళందరూ కూడా middle class, below middle class అండి. వాళ్ళకు వచ్చే అమౌంట్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఆ ఈఎంఐలు కట్టుకుంటూ ఆ కాలం గడిపేసి, వాడు ఈఎంఐ ఏదైనా లేట్ అయితే ఆడితే వచ్చి బూట్లు తింటూ, లేదా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటూ, ఏంటంటే ఏమంటారు అంటే ఈగో ఫీలింగ్ అంటారు, ఈగో అంటారు దాన్ని, ఏమంటారు ఆత్మాభిమానం అంటారు. ఆత్మాభిమానం చంపుకోలేక, ఒక నెల్లి అడగలేక, తట్టుకోలేక చచ్చిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది అర్థం కావట్లేదు, ఇంకా అర్థం చేసుకోవట్లేదు ఎవరు కూడా. నరకం అనిపించేది వీళ్ళే. వీళ్ళకి ఏమనుకుంటారంటే అన్నీ ఉన్నాయనుకుంటారు, ఏమి ఉండదు, అన్నీ అప్పులే ఉంటాయి, దాన్ని ఎవరు పట్టించుకోరు. బయటికి కొద్దిగా మిడిల్ క్లాస్ కనబడేది మాత్రమే కనబడతాయి. సో ఇలా ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ కూడా వాళ్ళకి వచ్చే అన్నీ కూడా ఈఎంఐలు పెట్టుకున్నారు ప్రతి వాళ్ళు కూడా. సరే వాళ్ళకంటే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటాయి అనుకోవచ్చు, మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎగ్జాంపుల్ నేను IT returns కడితే 3 కోట్లు టర్న్ ఓవర్ జరిగిందని చెప్పి IT వాడు రిటర్న్ పెట్టాడంటే అసలు నాకు అర్థం కాదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం కూడా పాపమేనా? అంటే ఇప్పుడు వీళ్ళలాగా మార్వాడీస్ లాగా నేను కూడా ఏమంటారు జిఎస్టీలు లేకపోతే వేరే వేరే లేకుండా కట్టేసుకుని వందల కోట్ల వ్యాపారాలు చేసుకోవాలా? అంటే ప్రాపర్గా అడగకపోయినా కూడా మీరు ట్యాక్స్ కడితే నా వల్ల చాలా లాస్ అయ్యింది. మళ్ళీ ఇది ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల నేను బాగా డబ్బులు అని చెప్పి వేరే ఏమంటారు స్కీమ్స్ కట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఏదన్నా అసలు ఎంకరేజ్మెంట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ అందరూ కట్టేలా చేసి దానివల్ల కట్టిన వాడికే బెనిఫిట్స్ ఇస్తూ ఉంటే ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కడతారు? భారతదేశంలో 143 కోట్ల మంది జనాభా ఉంటే ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు? ఆ ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల అసలు రియల్ ఎకానమీ అనేది అక్కడ కనబడుతుంది, రియల్ ఎకానమీ వస్తుంది కదా, దాని నుంచి అన్ని బయటకు కనబడుతాయి, ఎన్నో చేయొచ్చు కదా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్. ప్రతి వాడిని కట్టేలాగా చేయాలి తప్ప కట్టేవాడిని కూడా నువ్వు ఎందుకు కడుతున్నావు అనే స్టేజ్కి తీసుకొచ్చారండి. సో ఇది ఇన్కమ్ ట్యాక్స్ పాయింట్ ఆఫ్ కూడా పరిస్థితి. అసలు అన్ని కూడా నడ్డి వేస్తాను అనమాట, ఎవరన్నా ఏం చేయకుండా ఆపేసి వాడి జీవితం నాశనం అయిపోవాలి అంతే, అది పరిస్థితి అనమాట. సో ఈ వినాయక చవితికి మాత్రం నుంచి కూడా అది నిమజ్జనం చేసే టైంకి ఈ యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో, దేశంలో ఉండే ప్రతి వాళ్ళు కూడా, రాష్ట్రాల్లో దేశాల్లో ఉండే ప్రతి పౌరులు కూడా, హిందూ అని చెప్పుకునే ప్రతి వాడు కూడా ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా నేను మరీ మరీ కోరుకుంటున్నాను, మీ దగ్గర ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన అమౌంట్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా లెక్క అడగండి, లెక్క అడిగి ఆ లెక్క తేల్చండి. లాస్ట్ మినిట్లో ఆ వచ్చిన డబ్బులు ఎవరికి కూడా వడ్డీలకి ఎలా కాకుండా ఆ అమౌంట్ అన్నిటికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, లేదా గవర్నమెంట్ హాస్టల్స్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ వాటికి డొనేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఇవ్వాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. అలాగే రాజకీయ ప్రవేశం కూడా ఎప్పటి నుంచి చేయాలని ఎంతోమంది యంగ్స్టర్స్ ఉన్నారు, వస్తుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే డబ్బు ఇస్తేనే వచ్చే అనుకునే ఆలోచన ఉంటే డబ్బులు ఇచ్చినా కూడా గెలవలేదు. పోయినసారి అహంకారం అహంభావం జగన్మోహన్ రెడ్డి చేసింది అదే. వందల కోట్ల వేల కోట్ల రూపాయలు బాగా సంపాదించి నాకేంటి గెలుస్తాను అని చెప్పి విపరీతంగా పంపించాడు. వందల కోట్లు ప్రతి నియోజకవర్గంలో బాగా పంచాడు, విచ్చలవిడిగా పంచాడు. వాడికి జనాలు చెప్పుతో చెల్లిబడి చూపించారు. సో కాబట్టి వాడికి డబ్బు ఉందని అహంకారం ఉంది, అది మాట్లాడరాదు, చేస్తాడు రాదు. ఇది నేను కూర్చొని గంట 5 నిమిషాలు కూడా మాట్లాడలేడు, పేపర్ లేకుండా మాట్లాడలేని క్యాండిడేట్. అసలు రియల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడమంటే ఏం మాట్లాడాలో కూడా తెలియని క్యాండిడేట్ కూడా ఆ క్యాండిడేట్. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కడెక్కడ కమిషన్లు వస్తే డబ్బులు దాచుకుందాం దోచుకుందాం అని ఆలోచనలు ఇస్తారు తప్ప నిజమైన సామాన్యుడికి, మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్కి ఉపయోగపడకుండా ఉండే పనులు చేస్తారు తప్ప పడే పనులు ఏవి కూడా చేయరండి. కాబట్టి ఈ వినాయక చవితి నుంచి ఈ 9 రోజులు ఘనంగా జరుపుకొని ఆఖరి రోజున అయిపోయిన తర్వాత ఇవి తెలుసుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. Thank you.